దేశానికే రోల్ మోడల్ గా ఉండేలా నూతన రెవెన్యూ చట్టాన్ని తీసుకొస్తున్నాం. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రస్తుతం ఉన్న రెవెన్యూ చట్టంలో తప్పులను సవరించి అన్ని రకాల భూ సమస్యలను పరిష్కరించి నూతన చట్టాన్ని తీసుకొచ్చేందుకు ఉద్దేశించి పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన నాగార్జున సాగర్ నియోజకవర్గం తిరుమలగిరి సాగర్ మండలం నెల్లికల్ గ్రామంలో నిర్వహించిన రైతుల ముఖాముఖి కార్యక్రమానికి మంత్రి శనివారం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వీరితో పాటు మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, నాగార్జున సాగర్ శాసనసభ్యులు Kunduru Jaiveer Reddy, Miryalaguda M L A Battula Lakshma Reddy, M L C M C Kotireddy ఉన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గతంలో తెచ్చిన రెండు వేల ఇరవై రెవెన్యూ చట్టం ధరణి వల్ల రాష్ట్రంలోని రైతులు, ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొన్నారని, రెండు వేల ఇరవై చట్టాన్ని అలాగే ధరణిలోని తప్పొప్పులను సవరించేందుకు దేశంలోని అన్ని రెవెన్యూ చట్టాలను పరిశీలించి మేలైన చట్టం తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను సేకరించి పబ్లిక్ డొమైన్లో ఉంచినట్లు తెలిపారు. గతంలో చెప్పినట్లుగానే పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని, నెలాఖరులోపు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలకు మొదటి విడతన మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇండ్లను ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి, అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, Haliya market committee chairman Tummalapalli Sekhar Reddy, మాజీ జెడ్పీటీసీ కర్నటి లింగారెడ్డి కార్యక్రమానికి హాజరయ్యారు.
ఉంది. ఇట్లాంటి విషయాలను నేరుగా మీతో కనుక్కోవడానికి ఈరోజు సాగర్ మండలంలోని నెల్లికల్ గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులు మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి.
మిగిలిపోయిన కొద్ది మంది ఉన్నారు. ఇంకా ఒక్కొక్క సర్వే నెంబర్లో ఒక పది మంది ఇరవై ఎకరాలకు ముప్పై ఎకరాలకు సంబంధించి ఉన్నారు సార్. అంత బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, దళితులు ఉన్నారు ఎక్కువగా. దయచేసి వాటి గురించి కూడా మళ్ళొక్కసారి వాటికి సర్వే చేయించి.
ఈ పైలట్ ప్రాజెక్ట్గా ఎన్నుకున్నందుకు ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియపరుస్తాను. ప్రభుత్వం తరఫున రెవెన్యూ శాఖ యావత్తు గత రెండు.